దత్త మండలాలలో బ్రిటిష్ వారిపై తొలి తిరుగుబాటుకు నాయకత్వం వహించిన వీరుడు, రైతుల సంక్షేమం కోసం పెంచిన పన్నులను వ్యతిరేకిస్తూ ఎదురు తిరిగిన ధీశాలి, తెర్నేకల్లు గ్రామ పెద్ద ముతుకూరి గౌడప్ప. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి కన్నా నలభై ఐదు సంవత్సరాలకు ముందే బ్రిటిష్ వారు రాయలసీమలో అడుగుపెట్టిన తొలి సంవత్సరంలోనే ఆంగ్లేయుల నిరంకుశ పాలనను ఎదిరించి తిరుగుబాటు చేసినటువంటి వ్యక్తి ఇతను. కాని ఈ తిరుగుబాటుకు చరిత్రలో ఎక్కడా పెద్దగా గుర్తింపు రాలేదు. ముతుకూరి గౌడప్పపైన తెర్నేకల్లు పోరాటంపైన ఎటువంటి పరిశోధనలు జరగలేదు. దానికి కారణం రాయలసీమలో పెత్తనం చెలాయిస్తున్న ఒక సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఇతను కాకపోవడమేనని, వెనుకబడిన బీసీ కులానికి చెందిన వ్యక్తి కావడమేనని చాలామంది ప్రస్తుతం అభిప్రాయపడుతున్నారు. ముతుకూరి గౌడప్ప చరిత్ర గనుక బయటికి వస్తే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి కన్నా ముందు ఈ వీరుణ్ణి నిలపాల్సి వస్తుంది అనే భయం కూడా ఒక కారణం. నిజాం నవాబు బ్రిటిష్ వారితో సైన్య సహకార పద్ధతికి ఒప్పుకొని వాళ్ళ సైన్యాన్ని తన రాజ్యంలో ఉంచుకొని ఒప్పందం ప్రకారం ప్రతి ఏటా కొంత సొమ్మును ఈస్ట్ ఇండియా కంపెనీకి అందించసాగాడు. కానీ కొంతకాలానికి ఆ సొమ్ము చెల్లించడం కష్టమై డబ్బుకు బదులు బళ్ళారి, అనంతపురం, కడప, కర్నూలు ఈ నాలుగు ప్రాంతాలను వారికి దత్తత ఇచ్చి నిజాం నవాబు తాను ఇవ్వాల్సిన సొమ్మును ఆ ప్రాంతంలో వసూలు చేసుకోమన్నాడు. అలా పద్దెనిమిది వందల సంవత్సరం అక్టోబర్ పన్నెండున ఈ ప్రాంతాలన్నీ బ్రిటిష్ వారి ఆధీనంలోనికి వెళ్ళిపోయాయి. అప్పటి నుంచి వీటిని సీడెడ్ జిల్లాలు లేదా దత్తమండలాలు అంటున్నారు. తర్వాత ఈ ప్రాంతాన్నే రాయలసీమగా పంతొమ్మిది వందల నుంచి పిలుస్తున్నారు. దత్తమండలాలు మొత్తం ఒక కలెక్టరేట్గా ఉండేది.
Head quarter Anantapur. Principal కలెక్టర్గా థామస్ మన్రో ఉండేవాడు. అతని కింద నలుగురు సబ్ కలెక్టర్లు ఉండేవాళ్ళు. Adoni sub collector William Thackeray. Collector అంటే తన కింద ఉన్న గ్రామాల నుంచి పన్నును కలెక్ట్ చేసి, అంటే వసూలు చేసి పైన అధికారులకు పంపించే అధికారం కలవాడు అని అర్థం. దత్తమండలాలు ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనలోనికి వచ్చే సమయానికి వాళ్ళు మైసూరుతో యుద్ధాలు చేసి ఆర్థికంగా దివాలా తీశారు. దాంతో కొత్తగా తమ ఆధీనంలోనికి వచ్చిన ప్రాంతాల నుంచి ఎక్కువ ఆదాయాన్ని రాబట్టుకోవాలనుకున్నారు. దాంతో గ్రామాలపై ఎక్కువ పన్నును విధించి నిర్బంధంగా వసూలు చేయసాగారు. గ్రామాల్లో పన్నును వసూలు చేయాల్సిన బాధ్యత రెడ్డీకరణాలపై ఉండేది. ఎవరైనా ఎదురు తిరిగితే తమ సైనిక బలగంతో దాడి చేసి నిర్దాక్షిణ్యంగా అణిచివేసి చంపి ఆ గ్రామాలను నాశనం చేసి చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు భయపడేలా ప్రవర్తించేవారు. ఆ సమయంలో రాయలసీమలోని అనేక గ్రామాలు వరుస కరువులతో అల్లాడుతుండేటివి. దత్తమండలాల నుంచి ఈస్ట్ ఇండియా కంపెనీ ఆశించిన మొత్తం కంటే తక్కువ పన్ను వసూలైంది. దాంతో వాళ్ళు మరో యాభై శాతం పన్ను అదనంగా పెంచారు. తెర్నేకల్లు గ్రామం ఆదోని డివిజన్లోని దేవనకొండ మండలంలోని ఒక గ్రామం. దానికి గ్రామ పెద్ద ముతుకూరి గౌడప్ప అయితే రెడ్డి కర్రెన్న. తెర్నేకల్లు గ్రామ ప్రజలు మొదటి నుంచి స్వతంత్రంగా పౌరుషవంతులై స్వేచ్ఛను కాంక్షిస్తూ ఉండేవారు. అనేక పోరాటాలలో పాల్గొన్న గ్రామమది. ఆంగ్లేయులు ఆదోనిలోని జమాబందీకి వచ్చి భూమి శిస్తు చెల్లించాలని శ్రీనివాసరావు అనే అధికారితో చెప్పి పంపారు. తమ తెర్నేకల్లు గ్రామ విషయంలో ఆంగ్లేయ అధికారులు ప్రవేశించడం అక్కడి ప్రజలు సహించలేకపోయారు. అదీగాక అప్పటికే కరువు పరిస్థితుల వల్ల సరిగా పంటలు పండక రైతులు చాలా బాధల్లో ఉన్నారు. ఆ సమయంలో ఆంగ్లేయులు భూమి శిస్తును మరింత పెంచడం వారికేమాత్రం రుచించలేదు. ఆ గ్రామ పెద్ద ముతుకూరి గౌడప్ప, అతని నాయకత్వంలో రెడ్డి కరణాలు కంపెనీ గుమస్తా శ్రీనివాసరావును కలిశారు. శిస్తు చాలా ఎక్కువగా ఉందని, పన్ను తగ్గిస్తేగాని కట్టడం కుదరదని చెప్పారు. ఆ సమయంలో శ్రీనివాసరావు వెంట తెర్నేకల్లుకు మొదటి నుంచి శత్రువులుగా ఉన్న గంజహల్లి సుంకిరెడ్డి, పెసలదిన్నె నారప్ప, బైలుప్పల రామిరెడ్డి ఉన్నారు. వారు ఆ మాటలకు అవహేళన చేస్తూ, మీ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించడానికి ఇది నవాబుల పాలన కాదు, కంపెనీ పాలన అంటూ నోటికొచ్చినట్లు దురుసుగా మాట్లాడారు. ఆ మాటలతో కోపోద్రిక్తుడైన గౌడప్ప కనుసైగ చేసిన వెంటనే గ్రామ ప్రజలంతా ఒక్కసారిగా కత్తులు దూసి శ్రీనివాసరావును తప్ప మిగతా ముగ్గురిని క్షణంలో చంపివేసి అక్కడికక్కడే బూడ్చిపెట్టారు. శ్రీనివాసరావు బ్రాహ్మణుడు కాబట్టి వదిలిపెట్టారు. కాని అతన్ని వదిలివేస్తే అతడు పోయి జరిగిన విషయమంతా పై అధికారులకు చెబుతాడేమోనని సందేహించి అతనిని కూడా నిర్బంధించారు. కాని అతడు ఎవరికీ చెప్పనని ప్రమాణం చేసి బయటపడ్డాడు. జరిగిన విషయం ఎలాగైనా బయటపడుతుందనే విషయాన్ని గ్రహించిన ముతుకూరి గౌడప్ప గ్రామ ద్వారాలన్నీ బాగు చేయించి కోట గోడలన్నీ పటిష్టం చేయించాడు. దాచిపెట్టిన ఆయుధాలన్నీ బయటకు తీసి సిద్ధం చేయించాడు. వా అతను ఊహించిన విధంగానే శ్రీనివాసరావు ఆదోనికి చేరి అధికారులకు జరిగిందంతా వివరించాడు. అప్పుడు ఆదోని ప్రాంతానికి సబ్ కలెక్టర్గా ఆంగ్లేయ అధికారి థాకరే ఉండేవాడు. అతను జరిగింది తెలుసుకుని మండిపడి పెద్ద సైన్యంతో తెర్నేకల్లుకు బయలుదేరాడు. సైన్యాన్ని కడివెల్ల గ్రామం వద్ద నిలిపి థాకరే తెర్నేకల్లు గ్రామ అధికారులను పిలిపించాడు. ఆదోనికి వచ్చి తక్షణమే పెంచిన శిస్తు కట్టేటట్లయితే వదిలివేస్తానని, లేకపోతే గ్రామం మొత్తం నాశనం చేస్తానని హెచ్చరించాడు. గ్రామ అధికారులు అలాగేనంటూ లోపలికి పోయి తలుపులు మూసివేసి యుద్ధానికి సిద్ధమేగాని శిస్తు మాత్రం కట్టేది లేదని తెగేసి చెప్పారు. థాకరే తన ఫిరంగులతో, తుపాకులతో నాలుగు వందల మంది సైనికులతో కోటపై దాడి చేశాడు. లోపలి నుంచి వడిసెలతో, విల్లంబులతో, సలసల కాగుతున్న నీళ్లు నూనెలతో ఎదురుదాడికి దిగారు గౌడప్ప నాయకత్వంలో. తూర్పు పశ్చిమ ద్వారాల వద్ద యుద్ధం పదహైదు రోజుల పాటు చాలా తీవ్రంగా జరిగింది. ఆంగ్లేయులు కోటను స్వాధీనం చేసుకోలేకపోయారు. చివరికి సంధి ప్రయత్నాలు చేశారు. పెంచిన శిస్తు విషయంలో గౌడప్ప పట్టుదలతో ఉండడంతో అవి విఫలమయ్యాయి.
గుత్తి నుంచి వచ్చిన పెద్ద ఫిరంగులతో ఉత్తర ద్వారంపై విరుచుకపడ్డారు. ఫిరంగిగుళ్ల వర్షానికి ఆ ద్వారం బద్దలైంది. వెంటనే ఆంగ్లేయ సైన్యం తుపాకులతో లోపలికి దూరి కనబడిన వాళ్ళందర్నీ కాల్చివేయసాగింది. తెర్నేకల్లు వీరులు కత్తులు బాణాలతో గౌడప్ప నాయకత్వంలో వారిని ఎదుర్కొన్నారు. కాని తుపాకుల ముందు నిలవలేకపోయారు. నలభైకి మంది పైగా గ్రామస్తులు చంపబడ్డారు. ఆంగ్ల సైన్యాలు గౌడప్ప, రెడ్డి కరణాలను బంధించి వేశాయి. థాకరే వారి ముగ్గురిని ఊరి వాకిలికి ఉరితీయించాడు. చనిపోయిన గ్రామస్తులందర్నీ తీసుకుపోయి గ్రామంలో ఉన్న కుక్కల బావిలో వేసి పూడ్చివేశారు. అంతటితో కక్ష తీరక గ్రామాన్నంతా సర్వనాశనం చేసి తగలబెట్టించి కోటగోడలన్నీ ధ్వంసం చేసి గ్రామాన్ని నామరూపాలు లేకుండా నాశనం చేయించాడు. ఈ విధంగా Rayalaseema లో బ్రిటిష్ వారు అడుగుపెట్టిన మొదటి సంవత్సరంలోనే వారికి వ్యతిరేకంగా రైతులతో తిరుగుబాటును చేయించినటువంటి ముతుకూరి గౌడప్ప చివరికి బ్రిటిష్ వారి చేతికి చిక్కి ఊరి వాకిలి ముందు ఉరివేయబడ్డాడు.